దక్షిణామూర్తి పరమశివుని జ్ఞానగురువు అవతారం. ఇతర గురువులు మాటలతో శిష్యులకి బోధిస్తుంటారు. కానీ దక్షిణామూర్తి మౌనంగానే ఉండి శిష్యులకి కలిగే సందేశాల్ని నివారిస్తుంటాడు. బ్రహ్మదేవుడు తన సృష్టిని ప్రారంభించినప్పుడు నలుగురిని అజ్ఞానులైతే సృష్టిస్తాడు. పరమశివుడు ఈ నలుగురు అజ్ఞానాన్ని చూసి బాధపడి వారికి బ్రహ్మ జ్ఞానాన్ని ఉపదేశించాలనుకుంటాడు. వారు వెళ్ళే దారిలో ఒక మర్రి చెట్టు కింద దక్షిణామూర్తిగా కూర్చున్నాడు. దక్షిణామూర్తి స్వామివారు తన మౌనంతోనే వారందరినీ బ్రహ్మ జ్ఞానం పొందినట్లు చేశారు. మనందరికీ జ్ఞానం ఇవ్వడానికి మేధా దక్షిణామూర్తి అవతారమెత్తారు. ఈ ఆలయాన్ని దర్శించుకుంటే జ్ఞానం వస్తుందని ఇక్కడ భక్తుల విశ్వాసం. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కొయ్యూరు సమీపంలో ఈ దేవాలయం ఉంది. మనందరికీ ఆయురారోగ్యాలు, సంపదలు, భోగాలు ఇవన్నీ మనం సంపాదించుకుంటాం. కానీ వీటన్నిటిని సక్రమంగా నడిపించాలంటే ఖచ్చితంగా మనకి జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం లేకపోతే ఇవన్నీ మన దగ్గర ఉన్న వృధా అవుతుంటాయి. అన్నిటికన్నా గొప్పది జ్ఞానం. అన్నదానం గొప్పది, జ్ఞానం దానం కూడా గొప్పదని చెప్తే ఈ ఆలయంలో దక్షిణామూర్తిని గారు కొలువై ఉన్నారని, ఈ ఆలయంలో దర్శించుకుంటే ఖచ్చితంగా అజ్ఞానం తొలగి జ్ఞానం వస్తుందని హరీష్ అనే యోగా టీచర్ local eighteen తెలుగుతో పంచుకున్నారు.
ఓం నమః శివాయ. నా పేరు హరీష్ అండి. నేను ప్రస్తుతం యోగా టీచర్గా పనిచేస్తున్నాను. పై భాగంలో, ఆలయ పై భాగంలో మనందరినీ కూడా అనుగ్రహించడానికి, జ్ఞానాన్ని ప్రసాదించడానికి మేధా దక్షిణామూర్తి స్వామివారు ఇక్కడ కొలువై ఉన్నారనమాట. మనందరికీ ఏం కావాలి అని అంటే ఆయుర ఆరోగ్యాలు కావాలి, అష్టైశ్వర్యాలు కావాలి, భోగభాగ్యాలు కావాలి, పాడి పంటలు కావాలి, సంపదలు కావాలి, ధనం కావాలి. ధనం మూలం మిదం జగత్ అంటారు. మరి ఇవన్నీ మనం సంపాదించుకుంటున్నాం, కానీ వాటిని సరైనటువంటి మార్గంలో మనం గనక దాన్ని చేసుకున్నట్లయితే తద్వారా మన శాంతి సౌఖ్యాలు అనేవి కలుగుతాయి. కాబట్టి అందుకు ప్రధానమైనది జ్ఞానం. కాబట్టి అన్నిటికన్నా గొప్పది ఏమిటి అంటే జ్ఞానం. అన్నదానం గొప్పది, తర్వాత జ్ఞానదానము అంతకంటే మికిలి గొప్పది అనమాట. ఎందుకంటే అన్నదానం చేస్తే ఆ రోజుకి అరిగిపోతుంది, మళ్ళీ కావాలనిపిస్తుంది. జ్ఞానం అనేది ఒక్కసారి ఇస్తే జీవితాంతము కూడా ఆజన్మాంతము తన దగ్గరే ఉంటుందన్నమాట. అటువంటి జ్ఞానాన్ని ప్రసాదించడానికి దక్షిణమూర్తి గారు కొలువై ఉన్నారనమాట. ఆనాడు సనక సనందలు జ్ఞానం కావాలి అని ముల్లోకాలు తిరిగిన ఎవరు ప్రసాదించలేరు. కానీ మన దక్షిణామూర్తి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలాగే చెట్టు కింద ఆయన కొలువై ఉన్నారు, ధ్యానంలో ఉన్నారు. ఆయన దగ్గరికి వెళ్ళి ఆసీనులైనంత మాత్రాన ఎటువంటి ఉపదేశము లేకుండా, మంత్రోపదేశం ధ్యానం చెప్పకుండా కేవలం మౌన మాత్రం చేత వాళ్ళలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించినటువంటి గొప్ప గురుమూర్తి మేధా దక్షిణామూర్తి స్వామి అన్నమాట. అటువంటి స్వామి మన యొక్క కన్నాపురం శివాలయమునందు కొలువై ఉన్నారంటే మనందరి అదృష్టం. కాబట్టి అన్నిటితో పాటు జ్ఞానము కూడా ప్రధానం. కాబట్టి మానవ జన్మ వచ్చిందే మన అజ్ఞానాన్ని తొలగించుకొని జ్ఞానం పెంపొందించుకోవడానికి, జ్ఞానం కలిగించుకోవడానికి. కాబట్టి అటువంటి భాగ్యాన్ని మనం అందరం కూడా కన్నాపురం ఆలయంలో చక్కగా ప్రతి వారం సోమవారం వచ్చి శివుడితో పాటు దక్షిణామూర్తి యొక్క అనుగ్రహాన్ని అందరూ కూడా పొందుతారని ఆశిస్తున్నాం.